హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో స్పాంజీ కేక్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. మరి ముందుగా టూ ఎగ్స్ని తీసుకోండి. ఈ ఎగ్స్ని బీటర్తో బాగా మనం బీట్ చేసేసుకోవాలండి. నుగరం వచ్చేంత వరకు మనం బీట్ చేసుకోవాలి. చూపించిన విధంగా అలా కలిపేసుకోండి బాగా. బీటర్ లేదనుకుంటే కనుక మిక్సర్తో అయినా మనం బీట్ చేసేసుకోవచ్చండి. ఆ తర్వాత షుగర్ పౌడర్ని కొంచెం కొంచెంగా, ఒక కప్పు నేను షుగర్ పౌడర్ తీసుకున్నానండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఒకసారి షుగర్ పౌడర్ని వేయొద్దండి, కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను కదండి. ఆ విధంగా మనం ఇది క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మనం బీట్ చేసుకోవాలి బాగా. అప్పుడు మనకు స్పాంజీగా కేకు వస్తుంది. ఇలా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత స్పాంజీగా మనకి కేక్ అనేది ప్రిపేర్ అవుతుందండి. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఇది బాగా మనకి క్రీమ్ లాగా వచ్చేయాలండి. మరి కేక్ బాగా స్పాంజీగా రావాలంటే మనము కలిపే విధానం బట్టే ఉంటుందండి. ఇలా మనం ఈ ఎగ్స్ ఈ షుగర్ కూడా వైట్ కలర్లో వచ్చేయాలి. అప్పటి వరకు మనం కలుపుకోవాలండి. ఆ తర్వాత one spoon baking soda, half spoon వంట సోడా, పావు స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి మనం కలిపేసుకుందామండి. చూసారు కదండి ఏ విధంగా వచ్చిందో, అలా వైట్ కలర్లోకి మనకి వచ్చేయాలి. ఆ తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి వేస్తున్నాను. ఇంకా మనకి బీటర్ అవసరం లేదండి, ఇలా మిక్సర్తో చేత్తోనే మనం కలిపేసుకోవచ్చు. ఇలా చూపించిన విధంగా చక్కగా మనకి ఇలా క్రీమ్ లాగా వచ్చేయాలండి. ఈ బీటర్ అంతా మనకి ఈ విధంగా కలుపుకుంటే మనకి చక్కగా మనకి స్పాంజీగా కేక్ అనేది వస్తుంది. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని ఆయిల్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ మనం వేసేసుకొని మనం బీట్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని మొత్తం ఈ కుక్కర్లోకి వేసేసుకోవడమేనండి. ఆ తర్వాత మనం విజిల్ తీసేసి క్లోజ్ చేసేసుకోండి. మరి ఫైవ్ మినిట్స్ ముందే మనం స్టవ్ ఆన్ చేసుకొని అట్ల పెనం పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలండి. ఆ తర్వాత మనం ఈ కుక్కర్ని పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతేనండి. చూపిస్తున్నాను చూడండి, మనకి స్పాంజీ కేక్ రెడీ. మనం పీసెస్గా కట్ చేసుకొని తినేయొచ్చండి. మరి మనమే ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టుకోవచ్చు. చూసారు ఎంత స్పాంజీగా.